యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం ఈ నెల పదిహేను నుండి చౌటుప్పల్లో జరిగే సిపిఎం మూడవ జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని జిల్లా కార్యదర్శి మాటూరి బాలరాజు, జిల్లా కార్యవర్గ సభ్యులు ఎంఏ ఇక్బాల్ ఆధ్వర్యంలో పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం ఈ నెల పదిహేను నుండి చౌటుప్పల్లో జరిగే సిపిఎం మూడవ జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని జిల్లా కార్యదర్శి మాటూరి బాలరాజు, జిల్లా కార్యవర్గ సభ్యులు ఎంఏ ఇక్బాల్ ఆధ్వర్యంలో పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా ఉద్యమాల కెరటాల పోరాటాల సారథి సిపిఎం జిల్లా మూడో మహాసభలను సందర్భంగా చౌటుప్పల్లో జరిగే గొప్ప బహిరంగ సభను కార్మికులు, నాయకులు విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి దూపతి వెంకటేష్, నాయకులు మొరిగాడి రమేష్, సుధాగాని సత్యరాజయ్య, జూకంటి పౌల్, నల్లమోస తులసయ్య, వడ్డెమాన్ బాలరాజు, కాసుల నరేష్, భువనగిరి గణేష్, గనగని మల్లేష్, సంగీరాజు, మిట్ట శంకరయ్య, పిక్క గణేష్, వడ్డెమాన్ విప్లవ్, అందే అంజయ్య, గ్యార భాస్కర్, ఎండి మదీన్, ఎండి ఖలీల్, మొరిగాడి అంజయ్య, గనగాని రాజు, రాచర్ల సిద్ధులు, దండు నాగరాజు, చౌడబోయిన యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ పదిహేను చౌటుప్పల్లో జరిగే సిపిఎం జిల్లా బహిరంగ సభను డిసెంబర్ పదిహేను చౌటుప్పల్లో జరిగే జిల్లా బహిరంగ సభను జిందాబాద్ జిందాబాద్, ప్రజలకు అండ, ఎర్రని జెండా, ఎర్రని జెండా. డిసెంబర్ పదిహేను చౌటుప్పల్లో జరిగే
చేయాలని చెప్పేసి కారణంతో ఈరోజు ప్రధాన సమస్యలు ఈ మధ్య ప్రజలకు ఎదుర్కొంటున్నారో వాటిని పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సిపిఎం పార్టీ ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సిపిఎం పార్టీ నిరంతరం కార్మికులు, కర్షకులు, పేదల పక్షాన నిలబడి వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్న పార్టీ ఏదైనా ఉందంటే ఈ ప్రాంతంలో సిపిఎం పార్టీ.
ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత పాలకులు ప్రజల సమస్యలను మర్చిపోతున్నారు. ఆ ప్రజా సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ ఎప్పటికి కూడా ఒక ముళ్ళు కర్రలతోటి ఎప్పటికీ ప్రతి అధికార పార్టీకి సిద్ధంగా ఉంటుంది కూర్చోవడం కోసం. అటువంటి పరిస్థితుల్లో జిల్లా మహాసభలు వచ్చినాయి. ఈ జిల్లా మహాసభలకు సంబంధించి గడిచిన మూడు సంవత్సరాల కాలంగా చేసినటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా భవిష్యత్తుకు సంబంధించి ఏ విధమైన కార్యక్రమాలతోటి ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ముందుకు పోవాలని చెప్పి దిశానిర్దేశం కోసమే ఈ జిల్లా మహాసభను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ మహాసభకు సంబంధించి ఈరోజు బైక్ ర్యాలీకి సంబంధించి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మండల కార్యదర్శి దూపటి వెంకటేష్ గారిని కోరుతున్నాం.
కామ్రేడ్స్, ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పట్టణ కార్యదర్శి ఇక్బాల్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాటూరు బాలరాజు గారికి, మండల పట్టణ నాయకులందరికీ విప్లవాభినందనలు.